బిగ్ బాస్ హౌస్లో అమర్దీప్ కెప్టెన్ అవ్వాలని పదమూడు వారాలుగా కంటున్న కల ఎట్టకేలకి శివన్న అయితే మట్టిపాలు చేసేశాడు. ఇక అమర్దీప్ మొత్తం ఎలా ఏడ్చాడో మనందరం చూస్తూ వచ్చేసాం. ఇక శివాజీ చేసిన చేష్టలకైతే అమర్ పైన సాఫ్ట్ కార్నర్ విపరీతంగా పెరిగిపోయింది. ఇక ట్విట్టర్ వేదికగా కూడా దుమారం రేపుతున్నారు శివాజీ నెగిటివ్ అంటూ. ఇక ఆ ట్వీట్స్తో దుమారం రేపడం, మరొక వైపు బిగ్ బాస్ యాజమాన్యంపై సైతం అమర్దీప్ ఇలా కెప్టెన్ కాలేదని ఒత్తిడి కూడా భారీగా పడుతూ ఉండడంతో ఆల్రెడీ ఆ పల్లవి ప్రశాంత్ సైతం అమర్దీప్ కెప్టెన్ అవ్వకు అవ్వాలని కోరుకుంటూ రావడంతో ఇక పల్లవి ప్రశాంత్ నీ దగ్గర ఉన్న ఎవిక్షన్ని ఉల్టా పుల్టా చేస్తున్నాము అంటూ పల్లవి ప్రశాంత్ ఎవిక్షన్ని వదులుకున్నట్లు అయితే అమర్దీప్కి కెప్టెన్సీ దక్కుతుందని, లేదంటే తన ఎవిక్షన్తో మరొకరిని డైరెక్ట్గా ఎలిమినేట్ చేసే అవకాశం ఉందని, ఇలా రెండు ఛాన్సులు నువ్వు ఏది ఎంపిక చేసుకుంటున్నావో నిర్ణయించుకో అంటూ ప్రశాంత్కి అయితే నాగార్జున ఇప్పటికే ట్విస్ట్ పెట్టినట్లు, దీనికి సంబంధించిన షూటింగ్ కూడా పూర్తి అవుతున్నట్లు వార్తలు బయటికి వచ్చాయి. ఏది ఏమైనా ప్రశాంత్ పెద్ద మనసు చేసుకొని మరోసారి అమర్కి కెప్టెన్ చేసినట్లు అయితే పల్లవి ప్రశాంత్ గెలుపును ఎవరు తిరిగి ఆపేదే లేదని చెప్పుకోవచ్చు.